గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, నేను మీ సాయి మల్లేష్ని మాట్లాడుతున్నాను. ముందుగా ప్రధా ఈరోజు ముఖ్యాంశాలు తెలు వార్తలోని ప్రధాన అంశాలు తెలుసుకునే ముందు ముందుగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. అదేవిధంగా ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసి చేసుకోగలరని కోరుచున్నాను. అదేవిధంగా మీ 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 అందరి వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేసి అందరికీ చేరేలా చూడగలరని కోరుచున్నాను. దయచేసి అందరూ సబ్స్క్రైబ్ చేసుకోగలరని తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు తెలుసుకుందాం. ఈనాడు దినపత్రిక. నెంబర్ మాదే ఇస్తాం, నమ్మించి మోసం చేస్తాం, కరెంటోళ్ల మాయాజాలం. వేరే ఫోన్ నెంబర్లతో కాంట్రాక్టర్లు, విద్యుత్ సిబ్బంది వందల దరఖాస్తులు. విద్యుత్ కనెక్షన్లకు కట్టాల్సిన ఫీజు ఎంతో దరఖాస్తుదారులకు మెసేజ్లు వెళ్లకుండా పన్నాగం. కావలసినంత దండుకోవడానికి వ్యూహం. విధంగా కరెంటు హెల్పర్లు, ఈ విధంగా కరెంటు విద్యుత్ శాఖ డిపార్ట్మెంట్ వాళ్ళు ఈ విధంగా ఈ కొత్త కనెక్షన్లు కా కావాల్సిన వాళ్ళు ఎవరైతే దరఖాస్తు చేసుకుంటారో వారి దగ్గర అదనంగా డబ్బు వసూలు చేస్తున్నారు, అక్రమంగా డబ్బు వసూలు చేస్తున్నారు అన్నట్టుగా చూడొచ్చు. ఈ విధంగా కొత్త కనెక్షన్లు, అదేవిధంగా కొత్త మీటర్లు, ట్రాన్స్ఫార్మర్లు వేయాలన్నా ఇక్కడ అదనంగా ఫీజు వసూలు చేస్తున్నారు అన్నట్టుగా చూడొచ్చు. విద్యుత్ కాంట్రాక్ట్ విద్యుత్ కాంట్రాక్టర్లు, ఉద్యోగులు కుమ్మక్కై ప్రజలను దోచుకుంటున్నారు. కొత్త కరెంటు కనెక్షన్లు, మీటర్లు కేటాయింపు, పాత కనెక్షన్లకు లోడు పెంపు పనుల్లో ఇష్టారీతిగా అక్రమాలకు పాల్పడుతున్నారు. కనెక్షన్ ఇవ్వడానికి అవసరమైన స్తంభాలు, లైన్లు, ట్రాన్స్ఫార్మర్ ఏర్పాటు పనులను కాంట్రాక్టర్లు చేస్తారు. దరఖాస్తు చేయడానికి వచ్చిన ప్రజలను ఫలానా కాంట్రాక్టర్ దగ్గర దగ్గరికి వెళ్ళి అంచనా వ్యయం రాయించుకో రావాలని సిబ్బందే పంపుతున్నారు. విధంగా ఇక్కడ ఉద్యోగులు, కాంట్రాక్టర్లు కుమ్మక్కై ఈ విధంగా ఈ కుమ్ ప్రజలను దోచుకుంటున్నారు అక్రమంగా అన్నట్టుగా చూడవచ్చు. ఈ విధంగా కొత్త కనెక్షన్లు, స్తంభాలు, కా కరెంటు ట్రాన్స్ఫార్మర్లు కావాలంటే ఈ విధంగా అదనపు ఫీజు వసూలు చేస్తున్నారు అన్నట్టుగా చూడొచ్చు. విద్యుత్ ఉద్యోగులు, ఈ విధంగా కాంట్రాక్టర్లు కుమ్మక్కై. మీటర్ రీడర్ ఒక వెయ్యి తొమ్మిది వందల ఇరవై ఎనిమిది దరఖాస్తులు. సంగారెడ్డి జిల్లాలో నెల నెల ఇంటింటికి తిరిగి కరెంటు మీటర్ రీడింగ్ నమోదు చేసే ఒక meter reader phone number seven nine eight one eight nine three four five నైన్తో కొత్త కరెంటు కనెక్షన్ల కోసం డిస్కామ్కు ఏకంగా ఒక వెయ్యి తొమ్మిది వందల ఇరవై ఎనిమిది దరఖాస్తులు అందాయి. వినియోగదారుల నెంబర్లను దరఖాస్తులో రాయలేదు. కనెక్షన్ మంజూరు కాగానే ఈ మీటర్ ఈ మీటర్ రీడర్ నెంబర్కు ఎంత రుసుం చెల్లించాలనే ఎస్ఎంఎస్ వెళ్తుంది. ఎక్కువ సొమ్ము డిమాండ్ చేసి అలా ఇచ్చిన వారికే తొలుత కనెక్షన్ ఏర్పాటు చేస్తున్నారు. ఈ విధంగా ఇక్కడ దరఖాస్తు చేసుకునేటప్పుడు నెంబర్, కాంటాక్ట్ నెంబర్ అడుగుతారు. ఆ కాంటాక్ట్ నెంబర్ ఇస్తే ఈ విధంగా కస్టమర్కి ఏదైతే ఫలానా ఫీజు ఎంత ఫీజు ఉంటుందో కొత్త మీటర్కు ఆ ఫీజుకు సంబంధించి డీటెయిల్స్ కూడా వస్తాయి. కానీ అలా రాకుండా అక్కడ విద్యుత్ మీటర్ రీడింగ్ చూసే వ్యక్తే ఇంటింటికి తిరిగి విద్యుత్ మీటర్ రీడింగ్ చేసే వ్యక్తే ఈ విధంగా అతని నెంబరే ఇచ్చి ఈ విధంగా ఒక వెయ్యి తొమ్మిది వందల ఇరవై ఎనిమిది దరఖాస్తులకు అతని నెంబరే రాసుకొని ఈ విధంగా వినియోగదారుల నుంచి అధికంగా ఫీజు వసూలు చేశారన్నట్టుగా చూడొచ్చు. ఈ సందర్భంగా ఈ విధంగా ఇక్కడ ఒకటే నెంబర్ మీద ఎన్ని రకాలుగా ఉన్నాయన్నట్టుగా చూడొచ్చు. ఈ విధంగా వనపర్తి, రాజేంద్ర నగర్, మెదక్, గద్వాల్, వికారాబాద్, రాజేంద్ర నగర్ ఒకే ఫోన్ నెంబర్పై వందల దరఖాస్తులను వృత్తంలో సమర్పించినట్లు తెలియజేస్తున్న పట్టిక. ఈ విధంగా ఇక్కడ ఒకే నెంబర్ పైన దరఖాస్తు చేసుకు కొత్త మీటర్ కోసం ఈ విధంగా దరఖాస్తు చేసుకున్నారు. దానికి సంబంధించి అధిక ఫీజు వసూలు చేశారన్నట్టుగా చూడొచ్చు. దానివల్ల అందుకోసమే ఒకే నెంబర్ని అక్కడ చూపించినట్టు చూడొచ్చు. కేసీఆర్, కేటీఆర్లను అరెస్టు చేయలేదేం? కాళేశ్వరం కేసును మీరు కోరినట్టే సిబిఐకి అప్పగించాం, ఇంకా కేసే నమోదు చేయలేదు. కేసీఆర్కు లొంగకపోవడమే నిజమైతే పది పదకొండు లోపు ఎఫ్ఐఆర్ నమోదు చేయండి. కిషన్ రెడ్డికి సీఎం రేవంత్ రెడ్డి సవాల్. ఫార్ములా ఈ కేసులో కేటీఆర్ అరెస్టుకు గవర్నర్ అనుమతి కోరి రెండు నెలలైనా స్పందన లేదని వెల్లడి. ఈ విధంగా కేసీఆర్, కేటీఆర్లను అరెస్ట్ అరెస్టు చేయలేదేమన్నట్టుగా ఇక్కడ బీజేపీ వాళ్ళను ఉద్దేశించి మాట్లాడుతున్నారు సీఎం రేవంత్ రెడ్డి. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో భాగంగా నిన్న సీఎం రేవంత్ రెడ్డి పర్యటించే ఇక్కడ ప్రచారంలో బా పాల్గొన్నట్టుగా చూడొచ్చు. ఈ విధంగా దానికి సంబంధించి కేటీఆర్ని అరెస్టుకు సంబంధించి బీజేపీ వాళ్ళు కుమ్మక్కే ఈ విధంగా కాపాడుకొస్తున్నారు అన్నట్టుగా చూడొచ్చు. ఈ ఫార్ములా ఈ కేసులో కేటీఆర్ అరెస్టుకు గవర్నర్ అనుమతి కోరి రెండు నెలలైనా స్పందన లేదని ఇక్కడ వెల్లడి. కాళేశ్వరం కేసును మీరు కోరినట్టే సిబిఐకి అప్పగించాం, ఇంకా కేసే నమోదు కా చేయలేదు. ఇంకా కేంద్ర ప్రభుత్వం ఇందులో ఎందుకు ఇన్వాల్వ్ అవుతలేదు, కేటీఆర్ అరెస్టుకు సంబంధించి ముందుకెళ్లడం లేదన్నట్టుగా బీజేపీ వాళ్ళను ప్రశ్నిస్తున్నారు. భాజపా భారాసల మధ్య చీకటి ఒప్పందం ఉంది, పగలు తిట్టుకుంటారు, రాత్రి కలుసుకుంటారు అని సీఎం రేవంత్ రెడ్డి ధ్వజమెత్తారు. జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక ప్రచారంలో భాగంగా మంగళవారం రహమత్ నగర్ డివిజన్లో నిర్వహించిన రోడ్ షోలో సీఎం పాల్గొన్నారు. విధంగా రహమత్ నగర్ డివి డివిజన్లో సీఎం రేవంత్ రెడ్డి ఈ విధంగా ఇక్కడ జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల భాగంలో ప్రచారంలో పాల్గొని మాట్లాడినట్టుగా చూడొచ్చు. ఈ విధంగా భాజపా భారస పగలు తిట్టుకుంటారు, రాత్రిపూట చీకటి ఒప్పందం కుదుర్చుకుంటారు అన్నట్టుగా మాట్లాడుకొస్తారు. అందుకే కేటీఆర్ను అరెస్ట్ చేయలేకపోతున్నారు అన్నట్టుగా సిబిఐకి ఇక్కడ బీజేపీ వాళ్ళు ఎట్లా కోరినట్టే మేము సిబిఐకి రాష్ట్ర ప్రభుత్వం నుంచి సిబిఐకి అప్పచెప్పినాం ఈ ఫార్ములా కేసు వ్యవహారం, అయినా కూడా కేంద్ర ప్రభుత్వం అందులో జోక్యం చేసుకోవట్లేదు అన్నట్టుగా మాట్లాడుతున్నారు. రహమత్ నగర్ రహమత్ నగర్ డివిజన్లోని శ్రీరామ్ నగర్ పీజేఆర్ కూడలిలో ప్రసంగిస్తున్న సీఎం రేవంత్ రెడ్డి చిత్రంలో పొంగులేటి శ్రీనివాసరెడ్డి, మిర్జా రహమత్ బేగ్, అజారుద్దీన్, కోమటిరెడ్డి వెంకటరెడ్డి, నవీన్ యాదవ్, మహేష్ కుమార్ గౌడ్. విధంగా ప్రచారంలో ఇక్కడ నవీన్ యాదవ్ని గెలిపించుకోవడానికి ఈ విధంగా సీఎం రేవంత్ రెడ్డి ప్రచారంలో పాల్గొన్నట్టుగా చూడొచ్చు. ఈ విధంగా ముఖ్య నేతలు కూడా ప్రచారంలో పాల్గొన్నారని చూడొచ్చు. ఇక్కడ హిందూజా గ్రూప్ చైర్మన్ గోపీచంద్ కన్మూత. హిందూజా గ్రూప్ చైర్మన్ గోపీచంద్ కన్మూసినట్టుగా చూడొచ్చు. బి బిలాస్పూర్ సమీపంలో జరిగిన ప్రమాదంలో గూడ్స్ రైలు పైకి ఎక్కిన ప్యాసింజర్ ఇంజన్ బోగి గూడ్స్ రైలును ఢీకొట్టిన ప్యాసింజర్ లోకో పైలట్ సహా ఎనిమిది మంది మృతి, సహాయక లోకో పైలట్తో పాటు పద్నాలుగు మందికి గాయాలు. ఈ విధంగా గూడ్స్ రైలు ఎదురెదురుగా గూడ్స్ రైలు మీదకి ప్యాసింజర్ రైలు ఎక్కింది. ఈ విధంగా ఒకే పట్టా మీద ఇక్కడ వచ్చి గూడ్స్ రైలు ఏదైతే ఆగి ఉన్నదో అక్కడ ప్యాసింజర్ రైలు అదే పట్టాల మీదకి వెళ్ళి వచ్చి దాని మీదకి ఎక్కింది. ఇక్కడ మరి అక్కడ సాంకేతిక లోపాలు జరిగి ఉంటాయి, అక్కడ దానికి సంబంధించి సిగ్నల్స్ ఇష్యూ వల్ల ఇదా జరిగింది అన్నట్టుగా చూడొచ్చు. హైదరాబాద్ మన్నెగూడ రహదారికి అడ్డంకులు తొలగినట్లేనా? గ్రీన్ఫీల్డ్ రోడ్డుకు అవకాశం ఉన్న పాత అలైన్మెంట్కే నాడు మొగ్గు. ఎట్టకేలకు ఎన్జీటీ గ్రీన్ సిగ్నల్ వాదనలు బలంగా వినిపించలేదని ఎన్హెచ్ఏఐపై విమర్శలు. హైదరాబాద్ మన్నెగూడ రహదారికి అడ్డంకులు తొలగినట్లేనా? ఈ విధంగా ఇక్కడ మొన్న హైదరాబాద్ మన్నెగూడ రహదారికి సంబంధించి అక్కడ పలు పలు మార్లు అక్కడ ప్రమాదాలు జరుగుతున్నాయి అన్నట్టుగా చూడొచ్చు. ఈ విధంగా అందుకే మొన్న పంతొమ్మిది మంది మరణించిన సందర్భంగా బస్సుకు టిప్పర్ లారీ గుద్దుకొని ఈ విధంగా మరణించారు. ఆ రహదారి గురించే ఇక్కడ మాట్లాడుతున్నారు అన్నట్టుగా చూడొచ్చు. గ్రీన్ఫీల్డ్ రోడ్డుకు అవకాశం ఉన్న పాత అలైన్మెంట్కే నాడు మొగ్గు. విధంగా గ్రీన్ఫీల్డ్ రోడ్డుకు అవకాశం ఉన్న పాత అలైన్మెంట్కే నాడు మొగ్గు. ఎట్టకేలకు ఎన్జీటీ గ్రీన్ సిగ్నల్ వాదనలు బలంగా వినిపించలేదని ఎన్హెచ్ఏఐపై విమర్శలు. జాతీయ రహదారి వన్ సిక్స్టీ త్రీ పరిధిలోని హైదరాబాద్ అప్పా జంక్షన్ నుంచి మన్నెగూడ రహదారి విస్తరణకు మొదటి నుంచి అడ్డంకులే ఏర్పడుతున్నాయి. తాజాగా ఎన్జీటీ గ్రీన్ సిగ్నల్ ఇవ్వగా ఇతర ప్రత్యామ్నాయాలను విస్మరించి మర్రి చెట్లు ఉన్న మార్గానికే మొగ్గు చూపడం ఇప్పటికే చర్చనీయాంశంగా ఉంది. ఎలైన్మెంట్లో మార్పులు చేస్తే రోడ్డు భద్రత పరంగా మరింత రక్షణాత్మకంగా ఉంటుందనే వాదనలున్నా ఆ దిశగా ప్రభుత్వాలు దృష్టి పెట్టలేదని దృష్టి పెట్టలేదన్న విమర్శలు ఉన్నాయి. ఈ విధంగా ఇక్కడ అక్కడ ఎక్కువగా ప్రమాదాలు జరుగుతున్నాయి. ఇదే అయితే అలైన్మెంట్ ఇంకో దగ్గర నుంచి ఉంటే కానీ పాత అలైన్మెంట్కే మొగ్గు చూపినాయి, దానివల్ల ప్రమాదాలు జరుగుతున్నాయి అన్నట్టుగా ఇక్కడ చూడొచ్చు వార్త. దానికి సంబంధించి ఏదైతే గ్రీన్ఫీల్డ్ రహదారికి కొత్త అలైన్మెంట్కి ఇప్పుడు గ్రీన్ సిగ్నల్ వచ్చింది అన్నట్టుగా ఇక్కడ వార్త చూడొచ్చు. ఎట్టకేలకు ఎన్జీటీ గ్రీన్ సిగ్నల్ అన్నట్టుగా చూడొచ్చు. ఇక కొత్త మార్పులు రహదారిని మార్పులు చేస్తే ప్రమాదాలు తగ్గే అవకాశం ఉంటాయి అన్నట్టుగా చూడొచ్చు. రహదారి వివరాలు ఇలా: రహదారి పొడవు నలభై ఆరు పాయింట్ నాలుగు వందల ఐదు కిలోమీటర్లు, ఖర్చు ఏడు వందల ఎనభై ఐదు కోట్లు, పైపు కల్వర్టులు ముప్పై ఐదు, బాక్సు కల్వర్టులు డెబ్బై ఏడు, అండర్ పాసులు పదిహేడు, వంతెనలు రెండు, డ్రైన్ కాలువ ముప్పై ఎనిమిది పాయింట్ నలభై కిలోమీటర్లు, బైపాస్ రహదారులు చేవెళ్ళ ఆరు పాయింట్ ముప్పై ఆరు కిలోమీటర్లు, మొయినాబాద్ నాలుగు పాయింట్ ముప్పై ఐదు కిలోమీటర్లు. విధంగా ఇక్కడ రహదారి పొడవు విస్తీర్ణానికి సంబంధించి ఏ ఎన్ని కల్వర్టులు వస్తున్నాయి అవన్నీ ముందుగానే ప్రణాళిక కూడా సిద్ధం చేసి పెట్టారు. ఒక దానికి ఖర్చు కూడా ఇన్ని కోట్లు ఏడు వందల ఎనభై ఐదు కోట్లు వస్తాయి అన్నట్టుగా రహదారి వివరాలు కూడా ఇలా పొందుపరిచినట్టుగా చూడొచ్చు. ఫీజు రియంబర్స్మెంట్ నిధులపై కమిటీ, సొమ్ము సమీకరణకు మార్గాల అన్వేషణే లక్ష్యం. కమిటీ చైర్మన్గా సంక్షేమ శాఖల ప్రత్యేక ప్రధాన కార్యదర్శి. ఫీజు రియంబర్స్మెంట్ నిధులపై కమిటీ, ఫీజు రియంబర్స్మెంట్ ఏదైతే రాష్ట్రంలో ఉందో దానికి సంబంధించి నిధులపై కమిటీ వేసిరట రాష్ట్ర ప్రభుత్వం అన్నట్టుగా చూడొచ్చు. సొమ్ము సమీకరణకు మార్గాల అన్వేషణే లక్ష్యం. కమిటీ చైర్మన్గా సంక్షేమ శాఖల ప్రత్యేక ప్రధాన కార్యదర్శి.
ఈ విధంగా సొమ్ము సమీకరణ సమీకరణకు మార్గాల అన్వేషణే సొమ్మును ఏ విధంగా తీసుకురావాలనే మార్గాలను అన్వేషించడానికే లక్ష్యం అన్నట్టుగా చెప్పుకొస్తారు. కమిటీ చైర్మన్గా సంక్షేమ శాఖల ప్రత్యేక ప్రత్యేక ప్రధాన కార్యదర్శి. ఈ విధంగా ఫీజు రియంబర్స్మెంట్ని కొనసాగించాలంటే ఏ విధంగా ఇక్కడ ఫీ నిధులు సమీకరించాలి, ఏ ఏ శాఖల నుంచి దానికి సరిపోయేంత ఇక్కడ నిధులను సమీకరించడానికి కానీ కమిటీ చేసినట్టుగా చెప్పుకొస్తారు. దానికి సంబంధించి కమిటీ చే సంక్షేమ శాఖల ప్రత్యేక ప్రధాన కార్యదర్శిని కమిటీ చైర్మన్గా నియమించినట్టు చూడవచ్చు. హైదరాబాద్ విజయవాడ హైవే ఆరు వరుసల విస్తరణకు నోటిఫికేషన్, రెండు వందల రెండు వందల ఇరవై తొమ్మిది కిలోమీటర్ల మేర భూసేకరణకు అధికారుల నియామకం. హైదరాబాద్ విజయవాడ హైవే ఆరు వరుసల విస్తరణకు నోటిఫికేషన్, రెండు వందల ఇరవై తొమ్మిది కిలోమీటర్ల మేర భూసేకరణకు అధికారుల నియామకం అన్నట్టుగా చూడొచ్చు. ర్యాలీలో పాల్గొన్న కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి, చిత్రంలో ఎమ్మెల్యే ధన్పాల్ సూర్యనారాయణ గుప్తా, అభ్యర్థి దీపక్ రెడ్డి. ఇక్కడ జూబ్లీహిల్స్ ఎన్నికల భాగంగా బీజేపీ కూడా ఇంకా ప్రయత్నాలు చేస్తున్నాయి. రెగ్యులర్గా ప్రధాన పార్టీలు ప్రచారంలో నిమగ్నమైనట్టుగా చూడొచ్చు. ఈ విధంగా తమ అభ్యర్థిని గెలిపించుకోవాలనే ఉద్దేశంతో ఇటు బీజేపీ, కాంగ్రెస్, బీఆర్ఎస్లు పోటీ తీవ్రంగా పోటీ పడుతున్నట్టుగా చూడొచ్చు. ఎల్లారెడ్డి కూడా రోడ్ షోలో నమూనా ఈవీఎంను చూపుతూ మాట్లాడుతున్న కెటిఆర్, చిత్రంలో మాగంటి సునీత, సబితారెడ్డి. విధంగా కెటిఆర్ కూడా ఇక్కడ ప్రతిరోజు ప్రచారంలో నిమగ్నమైనట్టుగా చూడొచ్చు. జూబ్లీహిల్స్ ఎన్నిక ఉప ఎన్నికనే ప్రధాన అంశంగా ఉంది అన్నట్టుగా ఇప్పుడు ప్రధాన పార్టీల ముందు అన్నట్టుగా చూడొచ్చు. కాంగ్రెస్ బారాసాలను ఓడిస్తేనే హైదరాబాద్కు రక్షణ, జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక ప్రచారంలో కిషన్ రెడ్డి. హైదరాబాద్కు కా హైదరాబాద్ను కాపాడుకోవాలంటే జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ బారాసాలను ఓడించాలని కేంద్ర మంత్రి జి కిషన్ రెడ్డి ఫిర్యాదులు పిలుపునిచ్చారు. ఆ రెండు పార్టీలు మజ్లిస్ను పెంచి పోషిస్తున్నాయని ఆరోపించారు. భాజపా అభ్యర్థి దీపక్ రెడ్డికి మద్దతుగా వెంగళరావు నగర్, రహ్మత్ నగర్, బోరబండ డివిజన్లో కిషన్ రెడ్డి మంగళవారం ప్రచారం చేశారంటే ఇక్కడ మాట్లాడి పర్యటించినట్టుగా చూడొచ్చు. ఈ విధంగా బీజేపీ, కాంగ్రెస్, బీఆర్ఎస్లను ఓడిస్తేనే ఈ విధంగా ఇక్కడ హైదరాబాద్ జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో బీజేపీ అభ్యర్థిని గెలిపిస్తేనే హైదరాబాద్ డెవలప్ మరింత అభివృద్ధికి ఉపయోగపడుతుంది అన్నట్టుగా మాట్లాడుతున్నారు. ఈ బీజే అటు బీఆర్ఎస్, కాంగ్రెస్ వాళ్ళు మజ్లిస్కు మద్దతిచ్చే పార్టీలు వాళ్లకు అనుకూలంగా ఉంటాయి అన్నట్టుగా ప్రేరేపించే పార్టీలు అన్నట్టుగా చెప్పుకొస్తారు. ఈ ప్రచారంలో భాగంగా ఆయన మాట్లాడుతున్నారు అన్నట్టుగా చూడొచ్చు. హైడ్రా బుల్డోజర్ను అడ్డుకునేది కారు మాత్రమే, భారస కార్యనిర్వాహక అధ్యక్షుడు కెటిఆర్. హైడ్రా బుల్డోజర్ను అది అడ్డుకునేది ఒక భారస మాత్రమే అన్నట్టుగా చెప్పుకొస్తారు. ఈ విధంగా ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం హైడ్రా అని కొత్తగా తీసుకొచ్చిందో ఈ విధంగా బఫర్ జోన్ ఈ విధంగా ఉన్న నిర్మాణాలను కూల్చివేస్తున్న సందర్భంగా ఈ విధంగా కెటిఆర్ మాట్లాడుతున్నారు అన్నట్టుగా చూడొచ్చు. పదేళ్ల కేసీఆర్ అభివృద్ధి పాలన బాగుందో, రెండేళ్ల రేవంత్ విధ్వంస పరిపాలన బాగుందో బాగా ఆలోచించి పదకొండవ తేదీన తీర్పు చెప్పాలని భారస కార్యనిర్వాహక అధ్యక్షుడు కెటిఆర్ అన్నారు. ఇది ఆషామాషి పోటీ కాదని హైడ్రా బుల్డోజర్ను అడ్డుకునేది కారు మాత్రమేనని పేర్కొన్నారు. హైదరాబాద్ జూబ్లీహిల్స్ నియోజ నియోజకవర్గం పరిధి ఈ విధంగా ఇక్కడ పదేళ్ల అభివృద్ధి పాలన బాగుందో లేదంటే రెండేళ్ల రేవంత్ విధ్వంస పరిపాలన బాగుందో బాగా ఆలోచించి పదకొండవ తేదీన నిర్ణయించుకొని ఓటేయాలన్నట్టుగా చెప్పుకొస్తారు. ఈ జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల సందర్భంగా కెటిఆర్ మాట్లాడుతున్నట్టు చూడొచ్చు.
ఇది ఆషామాషి ఎన్నిక కాదు, ఈ జూ హైడ్రా బుల్డోజర్ను అడ్డుకునేది కారు మాత్రమే అన్నట్టుగా చెప్పుకొస్తారు. ఈ విధంగా ఇక్కడ హైదరాబాద్ జూబ్లీహిల్స్ నియోజకవర్గం పరిధిలో ఈ విధంగా ఉప ఎన్నికల ప్రచారంలో భాగంగా కెటిఆర్ మాట్లాడినట్టుగా చూడొచ్చు. రైతు గుండె చెరువు. కరీంనగర్ జిల్లాలోని పలు మండలాల్లో మంగళవారం ఉదయం కురిసిన వర్షానికి రైతులు ఆగమాగమయ్యారు. కొనుగోలు కేంద్రాలు, కల్లాల వద్ద నిల్వ చేసిన ధాన్యం తడిసిపోవడంతో కన్నీరు మున్నర మున్నీరయ్యారు. హుజూరాబాద్ మండలం సిర్సాపల్లి గ్రామంలో రైతు దంపతులు చెరువు సమీపంలోని రోడ్డుపై ధాన్యం ఆరబోయగా భారీ వర్షానికి చెరువులోకి కొట్టిపోయింది కొట్టుకుపోయింది. దాన్ని కాపాడుకునేందుకు దంపతులు తిప్పలు పడుతున్న దయనీయ దృశ్యం ఇది. హుజూరాబాద్ గ్రామీణ విధంగా హుజూరాబాద్ కరీంనగర్ జిల్లాలోని పలు మండలాల్లో మంగళవారం ఉదయం భారీగా వర్షం కురిసింది అనుకోకుండా. ఈ విధంగా దానివల్ల రైతులు ఇక్కడ రోడ్లపై ఆరబోసుకున్నారు త పండించిన పంటను పంటను. ఈ విధంగా అనుకోకుండా వర్షం పడడం వల్ల ధాన్యమంతా చెరువులో కొట్టిపోయినట్టు చిత్రం చూడొచ్చు. ఈ విధంగా వాళ్ళు ఆ వడ్లను తీసుకునే దృశ్యం ఇక్కడ రైతు గుండె చెరువు అన్నట్టుగా చూడొచ్చు. ఈ విధంగా దయనీయ ఈ దంపతులు తిప్పలు పడుతున్న దయనీయ దృశ్యం అన్నట్టుగా ఇక్కడ చూడొచ్చు. ఈ విధంగా అకార కారణ వర్షాల వల్ల ఈ విధంగా భారీగా పంట నష్టం కలుగుతుంది రాష్ట్రంలో అన్నట్టుగా చూడొచ్చు. ఇది ఇది సంగతి. ఎఫ్ఐఆర్ రాష్ట్రాలు మూడు యూటీల్లో ఎస్ఐఆర్ ప్రక్రియ మొదలు. ఈసీ ఈ విధంగా ఎస్ఐఆర్ అన్నట్టుగా చూపిస్తారు. ఈసీ ఎలక్షన్ కమిషన్ వాళ్ళు మాట్లాడుతున్నారు. ఇది తొమ్మిది రాష్ట్రాలు మూడు యూటీల్లో ఎస్ఐఆర్ రాష్ట్ర ప్రక్రియ మొదలు. ఈసీ ఎస్ఐఆర్ ప్రక్రియ. ఇంటి నెంబర్ తెలియదు సార్, ఎప్పటి నుంచో ఇదే మా ఆవాసం. ఈ విధంగా ఇక్కడ ఎలక్షన్ కమిషన్ వాళ్ళు ఈ విధంగా ఎస్ఐఆర్ వాళ్ళు ఇక్కడ నివేదిక తయారు చేస్తారు అన్నట్టుగా చూడొచ్చు. ఈ విధంగా ఇక్కడ ఇంట్లో బయట నివసిస్తున్న వారిని ఎస్ఐఆర్ వాళ్ళు ప్రశ్నిస్తున్నారు అన్నట్టుగా చూడొచ్చు. ఇంటి నెంబర్ తెలియదు, ఇది మేము బయట నివసిస్తున్నాం అన్నట్టుగా చెప్పుకొస్తారు. ఇది ఎప్పటి నుంచో ఇదే మా ఆవాసం అన్నట్టుగా చూపించారు. ఇది ఈ ఈసీకి సంబంధించి ఎస్ఐఆర్ ఒక ప్రక్రియ కమిటీ నివేదిక సందర్భంగా వాళ్ళు చూపిస్తున్నారు అన్నట్టుగా చూడొచ్చు. Why Casagrand should be your first choice. యూనివర్సిటీకి సంబంధించి కోర్సెస్ ఆఫర్ చేస్తారు. ఈ విధంగా that is the Casagrand standard, would you really choose someone else అన్నట్టుగా చెప్పుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు తెలుసుకోవడం జరిగింది. Thank you friends.